దేవుణ్ణి పక్కన పెట్టి నీ వ్యాపారం వర్ధిల్లాలని చూస్తున్నవే, చాలా తప్పు చేస్తున్నాను. ఆమేన్. దేవుణ్ణి పక్కన పెట్టి నీ ఇల్లు కట్టబడాలనుకుంటున్నావే, చాలా బలహీనరాలు నువ్వు. అది జ్ఞానవంతురాల లక్షణం కాదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి పక్కన పెట్టి వ్యాపారంలో లేవాలే, నిలబడాలే, వర్ధిల్లాలే, ఇల్లు కట్టాలే, పెళ్లి చేయాలి, అంతస్తులు మేడలేయాలి. నథింగ్. అది కట్టినా దాంట్లో నువ్వు సుఖపడవు. సంపాదించి బీరువాలో నింపినా దాని ద్వారా నీకు తృప్తి ఉండదు, సమాధానం ఉండదు. ఎస్ దేవుని పిల్లలారా, కానీ దేవుణ్ణి కలిగి ఉంటే నీ వ్యాపారం వర్ధిల్లుతుంది. ఆ వర్ధిల్లిన వ్యాపారము నీ పిల్లలకు, నీ పిల్లలకు, నీ పిల్లలకు అది ఆశీర్వాదంగా ఉంటది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.